اللهم صل على سيدنا شفيعنا نبينا مولانا محمد وعلى آل سيدنا مولانا محمد وبارك وسلم. صلاة والسلام عليك يا سيدي يا حبيبي يا رسول الله صلى الله تعالى عليه وسلم. اللهم ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين. اللهم اهدنا الصراط المستقيم. اللهم اهدنا الصراط المستقيم. اللهم يا العالمين हमारे आने को कबूल फरमा, हमारे यहाँ फातिहा खानी को कबूल फरमा। या आलमीन दुनिया में जहाँ बीमारी फैली हुई है, कोरोना बीमारी, या आलमीन से दूर फरमा, उसे दफा फरमा, सबको हिफा अता फरमा। या आलमीन सबका मालिक तू ही है, तू ही रिज़्क देने वाला है, तू ही बीमारी देने वाला है, तू ही शिफा देने वाला है। सबको शिफा अता फरमा, सबको है ना सेहत अता फरमा, तंदुरुस्ती अता फरमा। सबके दिलों में या आलमीन जायज़ तमन्ना है तो उसे पूरी फरमा। सल्लु अलैहि वसल्लिमु तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफीना नबियना मौलाना मुहम्मद व अला सय्यिदिना मौलाना मुहम्मद मुबारक वसल्लम। सलातु वसलाम अलैका या सय्यदी या हबीबी या रसूलुल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून वस्सलामु अलैकुम।
యా అల్లా, యా రబ్బుల్ ఇజ్జత్, యా రబ్బుల్ ఆలమీన్, మొత్తం విశ్వాన్ని నడిపేవాడివి అల్లా సుబ్హానహు తఆలా. నువ్వు తప్ప ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఎవరిని ఏం చేయలేరు. నీ ఆజ్ఞ లేకుండా ఒక చిన్న ఆకు కూడా ఇక్కడ నుంచి కదిలే పరిస్థితి ఉండదు. యా అల్లా, నువ్వు ఈ ప్రపంచాన్ని సృష్టించినావు. ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు కరోనా వైరస్ వల్ల అనారోగ్యంతో బాధపడుతుంటే మా ప్రియతమ నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు బారాషహీద్ దర్గాలో మసీద్లో నమాజ్ చదువుకున్న తర్వాత దర్గాలో వచ్చి ఆయన గురించి ప్రత్యేక ప్రార్థనలు చేయమని చెప్పారు. ఖచ్చితంగా ఏదైతే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారో ఒక సెక్యులర్ నాయకుడు, ఈరోజు TTD Chairman అయిన వైవి సుబ్బారెడ్డి గారి కోసం ముస్లింలు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. యా అల్లా, నువ్వు అందరినీ కులాలు మతాలు ప్రాంతాలు ఏమైనా కానీ సర్వస్వాన్ని సృష్టించిన సృష్టికర్త నువ్వు. ఈరోజు బారాషహీద్ల దర్గాలో వచ్చి మేమందరం కూడా వైవి సుబ్బారెడ్డికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించాలా, ఆయనకు మంచి ఆయుష్ ప్రసాదించాలని చెప్పి దువా చేస్తున్నాం. నువ్వు ఖచ్చితంగా మా అందరి మొహాలు చూసి ఈ ప్రపంచంలో ఉన్న హిందూ ముస్లింల మధ్య వచ్చే తారతమ్యాన్ని దూరం చేయాలంటే నువ్వు ఇమీడియట్గా యా అల్లా, యా రబ్బుల్ ఇజ్జత్, యా రబ్బుల్ ఆలమీన్, నువ్వు వైవి సుబ్బారెడ్డి గారికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఏదైతే సెక్యులరిజాన్ని మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కాపాడుతున్నారో మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరులు, అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో కూడా కులాలకు మతాలకు అతీతంగా ఒక మనిషి ఒక మనిషిని ప్రేమించేటట్లు అందరి హృదయాల్లో కూడా అటువంటి ఆలోచనను కల్పించాలని చెప్పి మేము బారాషహీద్ల బార్గాలో నిలబడి అల్లా నీ దగ్గర దువా చేస్తున్నాము. ఈ ప్రపంచంలో నుంచి కరోనా వైరస్ని పంపించేయాలా, ఈ ప్రపంచంలో నుంచి కరోనా వైరస్ని లేకుండా చేయాలని చెప్పి కూడా ఈరోజు మేము దువా చేస్తున్నాము.
ఆమీన్. ఆమీన్. ఆమీన్.
ఈరోజు బారాషహీద్ దర్గా దగ్గర మనం దువా చేయటానికి వచ్చాము. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మన TTD Chairman గౌరవనీయులైన వైవి సుబ్బారెడ్డి గారికి కరోనా వచ్చింది. మన ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు మన నెల్లూరు రూరల్ ముస్లిం మత పెద్దలు, మైనార్టీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు, అట్లే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభిమానులు అందరూ వచ్చి ఈరోజు మన వైవి సుబ్బారెడ్డి గారికి కరోనా నుంచి త్వరగా కోలుకోవాలని చెప్పి ఈ అల్లా దయ వల్ల, బారా షహీద్ ఆశీస్సుల వల్ల ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ టీటీ చైర్మన్గా వాళ్ళ విధులు నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నాము. రెండవది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారికి దుష్ట శక్తులు అన్నీ చుట్టుముట్టున్నాయి. ఆ దుష్ట శక్తులన్నీ పోవాలని చెప్పి ఆయన గమ్యము చేరాలని చెప్పి చెప్తుంటారు షర్మిలమ్మ గారు. సింహం సింగిల్గానే వస్తారు, నక్కలు గుంపులుగా వస్తాయని. అన్నా జగనన్న, నువ్వు సింహానివి, ఎంతమంది నక్కలు వచ్చినా నీ సింహం సింహమే ఉంటుంది. నీ గమ్యం చేరిందాకా నువ్వు ఎవరిని ఏం చేయకూడదు. మరొకసారి వైవి సుబ్బారెడ్డి గారికి ఆరోగ్యం కోరుకోవాలని చెప్పి మా శ్రీధర్ రెడ్డి గారు, రూరల్ ఎమ్మెల్యే గారు ఈరోజు దేవాలయంలో కానీ, చర్చిల్లో కానీ, దర్గాలో కానీ వైవి సుబ్బారెడ్డి గారికి త్వరగా కోలుకోవాలని చెప్పి మమ్మల్ని అందరినీ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మా రూరల్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.